హాయ్ అండి, welcome back to Colours of Life. పెళ్ళిళ్ళ సీజన్ స్టార్ట్ అయిపోయింది. కొత్త డిజైన్స్ కోసం అందరము చూస్తున్నాం కదా. మీకు మార్కెట్లో ఎక్కడా కనపడని కలెక్షన్ ఈరోజు వీడియోలో అయితే షేర్ చేసేస్తాను. అది కూడా పౌర్ణమి శారీస్ నుంచి. సో కొంచెం గ్యాప్ వచ్చింది వీడియోకి, బట్ నెంబర్ 1 కలెక్షన్ అండి. లేటెస్ట్ క్యాటలాగ్ వెరైటీస్ ఈ వీడియోలో మీకైతే చూపించేస్తాను. పౌర్ణమి శారీస్ అండ్ రెగ్యులర్గా మనం వీడియోస్ అయితే చేస్తూనే ఉన్నాము. మీ అందరికీ కలెక్షన్ బాగా నచ్చుతుంది కూడా. ఈసారి అంతకు మించి అన్న లెవెల్లో శారీస్ అయితే ఉండబోతున్నాయి. కంప్లీట్గా వీళ్ళు హోల్సేల్గా డీల్ చేస్తూ ఉంటారు. కాకపోతే మనందరి కోసం సింగిల్ శారీ కూడా ఇస్తారనమాట. ఒక చీర కావాలి అనుకునే వాళ్ళు ఆన్లైన్లో ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఎవరైతే business పర్పస్ కానీ అట్లా కావాలి, బల్క్లో తీసుకోవాలి అనుకుంటే మాత్రం మీరు ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. అడ్రస్ డీటెయిల్స్ అవన్నీ కూడా చెప్తారు. మీకు ఏ చీర తీసుకున్నా కూడా హోల్సేల్ ప్రైస్ లాగే ఇచ్చేసేస్తారు. షిప్పింగ్ ఛార్జెస్ అయితే మీరు పే చేయాల్సి ఉంటుంది అనమాట. మంచి క్యాటలాగ్ వెరైటీస్ ఉన్నాయి, ఒకసారి కనుక్కుందాం పద. ఫస్ట్ వెరైటీ ఏ శారీస్తో స్టార్ట్ చేస్తారండి?
ఇది మ్యాంగో పట్టు శారీస్ అండి.
మ్యాంగో పట్టు.
ఇది ప్యూర్ బొటిక్ కలెక్షన్. ఇది చూడండి, మొత్తం కూడా ప్యూర్ పట్టు పైన డిజిటల్ ప్రింట్ వస్తుంది. అండ్ పళ్ళు మనకి షార్ట్ పళ్ళు టిష్యూ జరీ లైన్స్తో వస్తుంది.
ఓకే,
ఇక బార్డర్ పార్ట్ కూడా మొత్తం మనకి వీవింగ్తో సిల్వర్ అండ్ గోల్డ్తో ఫ్లవర్ వచ్చింది.
యాంటిక్ జరీతో వస్తుందండి మొత్తము. ప్యూర్ కాబట్టి అసలు చాలా సాఫ్ట్గా చాలా లైట్ వెయిట్గా ఉంటుంది.
ఇది బ్లౌజ్ అండి. మనది కంప్లీట్ హోల్సేల్ షాప్ అండి. రిటైల్ అది మాత్రం ఓన్లీ ఆన్లైన్లోనే ఉంటుంది. వీటిలో కలర్స్ కూడా మంచి కలర్స్ వచ్చినాయండి.
బాగుంది. బ్లాక్, దాంతోపాటు ఆరెంజ్.
ఆరెంజ్.
ఇప్పుడు కొత్తగా డిజైన్ చేశారనమాట. అంటే మధ్యలో డిజిటల్ ప్రింట్స్ రావడం అనేది కొత్తగా తీసుకొచ్చారు. ఒకసారి చూడండి ఆ బార్డర్లో ఆ కాన్సెప్ట్ కానీ ఆ కలర్
మనం ఫస్ట్ చూసింది కొంచెం రాయల్ బ్లూ.
రాయల్ బ్లూ, మిగతా కలర్స్.
ఇది కొంచెం మనం పర్పుల్ షేడ్ వస్తుంది. మొత్తం 6 కలర్స్ వచ్చినాయండి వీటిలో.
కాస్ట్ అండి, కాస్ట్ ఎట్లా ఉంటుంది?
ఇది మన హోల్సేల్ ప్రైస్ అని నేను అన్నీ చెప్తుంది కూడా. మనకి రిటైల్ వన్ శారీ తీసుకున్నా మీకు బల్క్ కావాలంటే మీరు కాంటాక్ట్ చేయండి.
Okay okay.
4850 పడుతుందండి.
4850, 4850 రూపీస్.
మార్కెట్ ప్రైస్ అంటే అందరూ తెలుసు, ఇది అవన్నీ మనకి చెప్పకూడదు.
అదే
మనది ఏంటంటే హోల్సేల్ ప్రైస్ కాబట్టి చెప్పేద్దాము.
ప్యూర్ శారీస్ ఇంత తక్కువ ధరలో మీరు తీసుకోవడానికి అయితే ఉంటుంది. నెక్స్ట్ వెరైటీ అండి,
ఇది మైసూర్ టిష్యూ అండి. అందరూ కూడా ఇప్పుడు మైసూర్ సిల్క్ అని అమ్ముతున్నారు, కానీ మనం మైసూర్ టిష్యూ కూడా తీసుకొచ్చేసాము.
మైసూర్ టిష్యూ. ఓకే, ఇంకా కనపడలేదు, రిలీజ్ అవ్వలేదు.
ఇది మార్కెట్లో ఎక్కడా లేదు మనకి.
మీరు ఫ్యాబ్రిక్ అంతా పైన వైపు చూస్తే ఇట్లా టిష్యూ అనమాట.
టిష్యూ వస్తుంది, టిష్యూ
కాకపోతే ఫాలింగ్ ఉంటుంది అదంతా. దీనికి కాంట్రాస్ట్ మ్యాచింగ్లో ఇట్లా బార్డర్.
క్రేప్ వస్తుందండి. ఇక్కడ మైసూర్ క్రేప్ వస్తుంది. ఈ పైది మొత్తం కూడా టిష్యూ. కింద మనకి 9 ఇంచెస్ కంచి బోర్డర్ ఇచ్చారు, వీవింగ్ బోర్డర్.
ఓకే,
దీనికి పళ్ళు షార్ట్ లైన్స్ పళ్ళు వస్తుంది.
పళ్ళు
అండ్ బ్లౌజ్ క్రేప్ బుటా బ్లౌజ్ వస్తుంది ఇట్లాగా.
పైనంతా టిష్యూ షైన్ కదా, ఫంక్షన్స్కి అట్లా వెళ్తే అదిరిపోతుంది అసలు.
అసలు నైట్ ఫంక్షన్స్కి అయితే సూపర్ ఉంటుందండి శారీ.
వీటిలో కలర్స్ కూడా అన్నీ కూడా మంచి, అన్నీ కూడా మైసూర్ సిల్క్లో మనకి ఏ కాంబినేషన్స్ వస్తాయో అన్నీ వింటేజ్ కాంబినేషన్స్ అండి ఇవన్నీ.
అలాగే
ఇప్పుడంతా వింటేజ్ వింటేజ్ అంటున్నారు కదా, సేమ్ అదే కాంబినేషన్స్ ఉంటాయి ఇవన్నీ.
రస్ట్ కలర్ అండ్ నవీ బ్లూకి ఇది ఇందాక మనం పర్పుల్లో చూసాము, చూసారు కదా. అన్నిటికీ మనకి బార్డర్ కలర్లో బ్లౌజెస్ అయితే వచ్చేస్తాయి. ఎంతండి వీటి కాస్ట్?
ఇది మనకి 3550, ఇది 2450 అండి.
బయట అయితే అంతే అమ్ముతారు మీరు అన్నట్టు 35 అట్లా.
నేను ఎందుకంటే మనది హోల్సేల్ కాబట్టి మనం అమ్మేది చెప్తున్నాము, బయట అమ్మేది కూడా చెప్తున్నాము.
ఈ ప్రైస్ 2450 అండి. ఇక షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా ఉంటాయి.
అడిషనల్గా ఉంటాయండి.
చూసారా, ఇట్లా సేల్ చేసే పర్పస్ మీరు కావాలన్నా కాంటాక్ట్ అవ్వండి. బెస్ట్ కలెక్షన్ అండి, ప్రీమియం క్వాలిటీ. ఇలా నెక్స్ట్ డిజైన్ చూద్దాం ఇంకా.
ఇక నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చి మనకి ముంగా క్రేప్లో కోటా అండి. ఇది రెగ్యులర్గా మనం ముంగా క్రేప్ రెగ్యులర్గా సేల్ చేస్తాము. కాకపోతే అందులో ఇది కోటా వచ్చింది, కొంచెం కొత్త కాన్సెప్ట్.
ఓకే.
మిడిల్ పార్ట్ మొత్తం కూడా చూడండి చెక్స్ వస్తుంది, Kota checks and silver and గోల్డ్తో బుట్టి వచ్చింది.
అంటే ఇది క్రేప్లో కోటా కాన్సెప్ట్ అనమాట. నార్మల్ కోటా లాగా కాటన్ లాగా అలా ఉండదు, ప్రీమియం ఉంటుంది, చాలా లైట్ వెయిట్,
అదే కానీ శారీ కూడా చాలా లైట్ వెయిట్ ఉందండి. మనకి కోటా ఫీలే ఉంది శారీ మొత్తం కూడా, కాకపోతే క్రేప్ ఫాలింగ్ ఇది.
ఫాలింగ్ ఉంటుంది, మెయింటెనెన్స్ ఏమి ఉండదు అట్లా.
మీకు బల్క్గా కావాలన్నా హోల్సేల్ వాళ్ళు కాల్ చేయండి, మనది కంప్లీట్ హోల్సేలే. హోల్సేల్ వాళ్ళు అయితే విజిట్ చేయొచ్చు అండి, రిటైల్ మాత్రమే ఆన్లైన్లో.
అవును, హోల్సేల్గా బల్క్లో తీసుకోవాలనుకునే వాళ్ళు విజిట్ చేయొచ్చు. మీరు కాంటాక్ట్ అయితే అడ్రస్ డీటెయిల్స్ చెప్తారు.
వీటిలో మల్టిపుల్ పీసెస్ కావాలన్నా అవైలబుల్ ఉంటాయి మీకు, పెట్టుబడులకి ఇట్లా కావాలన్నా.
యా, ప్రైస్ అండి వీటిది 2450.
ఇది 2450 అండి.
నెక్స్ట్ వన్ ఇంకొక అదిరిపోయే కలెక్షన్ అనమాట. మార్కెట్లో మీరు చూడని అని చెప్పాను కదా, అలాంటివి.
ఇది 2 ఫ్యాబ్రిక్స్ వస్తుందండి. ఇది మిడిల్ మొత్తం కూడా చినాన్ వచ్చింది.
చినాన్
ఈ కింద పార్ట్ వచ్చేటప్పుడు మనకి ఇది క్రేప్ అండి. ఇది ఈ చెక్స్లో వచ్చింది మొత్తం కూడా క్రేప్ వస్తుంది.
క్రేప్. ఇక్కడ
ఈ చినాన్లో ఎంబ్రాయిడరీ ఇది
ఎంబ్రాయిడరీలో ఎంత చిన్న ఫ్లవర్స్ ఇచ్చారు చూడండి, చాలా నీట్గా ఉంది. సూపర్ హిట్ కాంబినేషన్ అనమాట. రెండు వైపులా చిన్న చెక్స్ విత్ బార్డర్.
రెస్టారెంట్ విత్ ఈ కాంబినేషన్ ఫుల్ డిమాండ్ అండి ఇప్పుడు మాకు. రెస్టారెంట్ విత్ బ్రౌన్
అవునండి, ఇప్పుడు ఇదే కలర్ మీరు ఎక్కువ మంది అడిగితే అట్లా ఇస్తారా?
ఉన్నాయండి ప్రజెంట్ అయితే ఉన్నాయి, మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి మీకు.
ఉన్నాయా? ఓకే, ఎందుకంటే కొత్త డిజైన్తో వచ్చింది కదా. ఇట్లా కొంచెం బడుగుగా బెటరా, ఎందుకంటే రెండు వైపులా సేమ్ ఉంటుంది కదా ఇది.
అవును చూడండి, ఇది ఎల్లోకి పర్పుల్, ఇది ఎల్లోకి ఇది ఇట్లా రివర్స్ Combination, opposite combinations.
అదే ఆపోజిట్.
దీనికి ఇది ఆపోజిట్.
చాలా బాగున్నాయి కాంబినేషన్స్. రెడ్ రెడ్ బ్లాక్.
రెడ్కి బ్లాక్ అండి.
ఓకే,
ఇది పికాక్ బ్లూకి పింక్ రాణి మనమే.
ఇది పికాక్ బ్లూకి మెహందీ గ్రీన్ ఇది.
మెహందీ గ్రీన్. ఎంత కాస్ట్ ఎంత పడుతుంది?
ఇది కూడా మన హోల్సేల్ ప్రైస్ 25 అండి.
25. బయట చాలా కాస్ట్ ఉంటుంది.
యాక్చువల్ ప్రైస్ వచ్చేటప్పటికి 38, 4 అయినా అమ్ముకోవచ్చండి సేల్ చేసేవాళ్ళు.
ఇష్టం. అవును, అలాంటి ఫ్యాబ్రిక్ ఇది మళ్ళీ.
బొటిక్ వాళ్ళు కూడా తప్పకుండా మనకి కాంటాక్ట్ అవ్వండి, ఎందుకంటే ఫుల్ మార్జిన్తో అమ్ముకోవచ్చు మన దగ్గర ఐటమ్.
అవును. Next one.
ఇది జార్జెట్ అండి. ఇది అంటే ఇది ప్యూర్ కాదు, ఇది సెమీ కడ్డీ జార్జెట్. ఇది రీసెంట్ టైంలో కొంతమంది మనకి బడ్జెట్ రేంజ్లో, అంటే లాస్ట్ టైం మనం వీడియో పెట్టినప్పుడు ఈ కాన్సెప్ట్ కావాలని ఫిక్స్ పెట్టారు.
ఆహాహాహా. ఓకే ఓకే,
కాకపోతే మనము బయట వచ్చిన డిజైన్ మనం తీసుకురాము, మన హోల్సేల్ కాబట్టి మనకంటూ సపరేటు.
కొత్త డిజైన్సే తేవాలి మార్కెట్లోకి.
ఎందుకంటే మన దగ్గర వచ్చిన తర్వాత 2 మంత్స్ తర్వాత బయట రావాలి, ఎందుకంటే మేము హోల్సేల్ కాబట్టి ఇచ్చేది అండి.
బయట వస్తాయి.
ఇట్లా పళ్ళు వస్తుంది, శారీ మొత్తం కూడా ఇట్లా వస్తుందండి. నేను ఈ రోజే చూశానండి ఇది వేరే వాళ్ళ పర్సనల్ ఛానల్లో 3200 రూపీస్ అండి. సేమ్ చీర, అంటే మనం ఆ డిజైన్ తీసుకురాలేదు, మనం సపరేట్ డిజైన్ మనం సెలెక్ట్ చేసుకున్నాము.
ఓకే ఓకే.
వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి. హోల్సేల్ వాళ్ళు ఏంటంటే అండి, రిటైల్గా మనకు కావాలనుకుంటే నచ్చిన రేట్ అమ్ముకోవచ్చు, ఎందుకంటే మన దగ్గర ఫైన్ ఫ్యాబ్రికే ఉంటుంది.
అవును. అది మాత్రం 100% నిజమండి. ఏదైనా కూడా ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. క్వాలిటీ విషయంలో మీరు అసలు ఆలోచించాల్సిన అవసరమే లేదు.
ఇప్పుడు సెమీ శారీస్ వస్తాయండి, అందులో కూడా 400 వస్తుంది, 600 వస్తుంది, కానీ మేము 600 చేస్తాము, కంప్లైంట్ రాకూడదు మళ్ళీ.
వస్తుంది, తెస్తారా? అవునవును, అంతే.
ఇవండి కలర్స్.
ఏ కాస్ట్లో వస్తుంది ఇప్పుడు?
ఈ షాక్ అవుతారు, 1850 మన ప్రైస్.
1850. అట్లీస్ట్ 2500 ఉంటుంది అనుకున్నా, చూసారా? 1850 రూపీస్ అనమాట. పెళ్ళిళ్ళు ఫంక్షన్స్ ఉన్న వాళ్ళు మొత్తం ఇట్లా తీసేసుకోవచ్చు అండి. ఇంకా నెక్స్ట్ చూద్దాం. ఇంకా కొంచెం అఫీషియల్ క్లాసీ లుక్తో ఉంది ఇది.
ఇది బడ్జెట్ రేంజ్లో అండి, మంచి లెనిన్ టిష్యూ. చూడండి,
ఆ టిష్యూ షైన్ అండి, అంటే కెమెరాలో మీకు తెలియకపోవచ్చు, చాలా లైట్ షైన్ ఉంటుంది ఇందులో ఇట్లాగా.
జరీ వీవింగ్ వచ్చింది, ప్లస్ టిష్యూ వచ్చిందండి. ఇది బడ్జెట్ రేంజ్లో సీక్వెన్స్ పళ్ళు అండి, పళ్ళు సీక్వెన్స్ వచ్చినాయి ఇట్లాగా, దీనికో లైన్ దీనికో లైన్ ఇట్లా సీక్వెన్స్ వచ్చినాయి.
ఇక్కడ సీక్వెన్స్ మళ్ళీ పళ్ళు వైపు.
దీనికి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. నా సజెషన్ ఏంటంటే మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకోండి, లేదా డిజిటల్ ఫ్లోరల్ బ్లౌజ్ వేసుకోండి, కలంకారీ ట్రై చేయవచ్చు, సూపర్ ఉంటాయండి ఇవి.
కలంకారీ కూడా ట్రై చేయొచ్చు ఏవైనా. డిజిటల్ ఫ్లవర్స్ ట్రై చేయొచ్చు. అఫీషియల్ పర్పస్ ప్లస్ మంచిగా.
మీరు అట్లా డిజిటల్ బ్లౌజ్ అని సెట్ చేసుకుంటే 10,000 చీరకి ఏమాత్రం తీసిపోద్ది ఈ చీర, అట్లా ఉంటుందండి.
అవును, అంతే. అంటే మనము తక్కువ కాస్ట్లో కొన్నా ఆ లుక్ అనేది హై కాస్ట్లో ఉంది దాని.
బ్లౌజ్ మనం సెట్ చేసుకుంటే దీని లుక్కే మారిపోతుందండి.
ఇప్పుడు ఎంతండి వీటి కాస్ట్?
1050, 1050.
జస్ట్ 1050. Next one.
ఇది చినాన్ అండి. ఇది
చినాన్ ఫ్యాబ్రిక్.
ఇది చినాన్లో కూడా మంచి ఫ్యాబ్రిక్. మనది క్లాత్ అయితే మీరు చూసుకునే పని ఉండదండి, మనంతా బొటిక్ కలెక్షన్ క్లాతే ఉంటుంది.
అదే
ఎక్కడ కూడా మీరు ప్రాబ్లం ఉండదు మీకు.
బ్లౌజ్
బ్లౌజింగ్ అండి రెడ్ వచ్చింది, వీవింగ్ బ్లౌజ్.
మెహందీ కలర్కి రెడ్ కలర్ అనమాట. మధ్యలో ఏంటంటే సన్నగా జరీ లైన్స్ ఉన్నాయి, ఇట్లా స్ట్రైట్ లైన్స్ ఇచ్చారు.
ఈ కలర్ మీద కనిపిస్తుంది చూడండి, గ్రీన్ మీద తెలియట్లేదు, ఇందులో తెలుస్తుంది.
ఇందులో తెలుస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది కదండి.
ప్రతి శారీకి కూడా మనకి ట్యాజిల్స్ ఏ కలర్ అయితే వస్తుందో అదే బ్లౌజ్ ఇస్తారండి.
ఆ కలర్ బ్లౌజ్.
దీనికి ఎల్లో బ్లౌజ్ ఇట్లాగా ఉందండి.
అది ఒక్క చీర కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం డెఫినెట్గా ఆన్లైనే వెళ్ళాలి. మీరు హోల్సేల్లో డీల్ చేసుకోవాలి, బల్క్లో తీసుకోవాలనుకునే వాళ్ళకి మాత్రము అడ్రస్ డీటెయిల్స్ అవన్నీ చెప్తారు, మీరు కాల్ చేయండి.
కొత్తగా బుక్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం డౌట్ ఉంటే మీరు మెసేజ్ చేయండి. రీసెంట్ టైంలో మన వాళ్ళు పర్చేస్ చేసిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు కామెంట్ చేస్తారు, మీకు ప్రాబ్లం లేదు.
అవును, కామెంట్ నిజంగానే కామెంట్ చేయండి ఇక్కడ నుంచి తీసుకున్న వాళ్ళు. ఎందుకు అదే.
భయపడే పని లేదండి, ఎందుకంటే లాస్ట్ టైం చాలామంది బుక్ చేసుకున్నారు మన 2 వీడియోస్లో కూడా.
సో నో ప్రాబ్లం అండి, ఎలాంటి ఇష్యూ అయితే ఉండదు, హ్యాపీగా మీరు ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఇంకొక ప్యాటర్న్, న్యూ ప్యాటర్న్స్ అండి, చెప్పాను కదా ఆల్రెడీ.
న్యూ ప్యాటర్న్ మాకు చాలా ఇష్టమైన ప్యాటర్న్ అండి ఇది, ఖాదీ సిల్క్. మేము ఇంత డెవలప్ అవ్వడానికి కారణం కూడా ఈ క్లాత్ అండి, ఖాదీ.
కాదు.
మార్కెట్లో ఎక్కడ లేని టైంలో మనం బాగా క్వాంటిటీ అమ్మాము.
ఆహాహా.
ఈ ఖాదీ సిల్క్ అనేది ఇప్పుడు వస్తుంది మార్కెట్లో, ఒక 1 ఇయర్ నుంచి బాగా వస్తుంది. కాకపోతే మనం అమ్మి వదిలేసాం ఆ వెరైటీ మొత్తం.
ఓకే,
ఇప్పుడు ఇదంతా పేటెడ్ పాయింట్ వర్క్ అనేది బాగా ట్రెండ్ అవుతుంది.
వర్క్. ఇక్కడ చిన్నగా క్రోషియా లేస్ బార్డర్, ఇదంతా ఎంబ్రాయిడరీ వర్క్.
శారీ మొత్తం కూడా ఎంత ఇప్పుడు అంతా painted point work, painted point work అంటున్నారు.
అదే.
చూడండి ఇదంతా శారీ మొత్తం కూడా ఇట్లా మీరు దీనికి కూడా నా సజెషన్ ఏంటంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ మీరు వేసుకోండి. వీళ్ళు వీవర్స్ ఏంటంటే దీనికి బ్లౌజ్ ఏదైనా వాళ్ళు సెట్ చేస్తే శారీ కాస్ట్ పెరిగిపోతుంది అని చెప్పి ఎవరు
అవునవును, అది మనకి రన్నింగే ఇచ్చారు.
రన్నింగ్ ఇచ్చేస్తారు. కొంచెం శారీ మనకి ఏంటంటే రన్నింగ్లో వస్తుంది, సేమ్ కలర్ వస్తుంది, మీరు ఇట్లా ఉంచేసుకోండి దీన్ని.
దీంట్లో కలర్స్ చూద్దాం ఇప్పుడు. ఈ ఫ్లవర్స్ వచ్చిన మల్టీ కలర్లో ఏదైనా మనం ట్రై చేయొచ్చు.
చూడండి కలర్స్ కూడా అన్ని పట్టు బ్రైట్ కలర్స్ అండి ఇవన్నీ. అన్ని హ్యాండ్లూమ్ కలర్స్ ఉంటాయి వీటిల్లో, అన్ని రాసులు కాన్సెప్ట్ కలర్స్ ఇవన్నీ.
ఇవి హ్యాండ్లూమ్ బేస్లో ఫ్యాన్సీ టేస్ట్ అనమాట. అట్లా ఇన్ని కలర్స్.
ఇవన్నీ టోటల్ ఇవన్నీ కలర్స్.
ఎంతండి కాస్ట్?
ఇవి వచ్చేసరికి మనకు 1900 అండి, 1900.
జస్ట్ 1900. ఏదైనా ఎగ్జిబిషన్ సేల్ పెడితే దీని ప్రైస్ ఎటో తీసుకెళ్ళిపోతారు.
సారీ, మంచి గుర్తు చేశారు మీరు. ఎగ్జిబిషన్ వాళ్ళు మన దగ్గర బాగా తీసుకెళ్తారు. మీకు ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే రండి, హ్యాపీగా మన కలెక్షన్ బాగా సేల్ అవుతుంది ఎగ్జిబిషన్స్లో.
ఆహా, ఓకే. అవును, మీది అలాంటి కలెక్షన్ ప్రీమియం ఉంటుంది.
నాకు ఒక 7-8 మెంబర్స్ ఉన్నారండి, బాగా తీసుకుంటారు వాళ్ళు.
ఆహాహా, ఓకే.
కొన్ని క్వాంటిటీ ఫుల్ బల్క్గా తీసుకుంటారు.
ఓకే. Next one.
ఇది ఒక్కటి సింగిల్ కాన్సెప్ట్ అండి, ఇది ఇంకా మార్కెట్లో రాలేదు, అందుకే మీకు చూపించేస్తున్నాను. ఉందండి.
బాగుంది అసలు బార్డర్లో.
ఇది మనకి మైసూర్ సిల్క్ డిజైన్ కాకపోతే ఫ్యాబ్రిక్ వచ్చేటప్పుడు చినాన్ అండి ఇది.
ఆహా.
చినాన్ క్రేపే, కాకపోతే షిఫాన్ ఎక్కువ వస్తుంది దీనికి. క్రేప్ ఫీల్ ఉండదు, షిఫాన్ ఫీలే ఉంటుంది మీరు కట్టినా సరే.
అదే అదే.
ఇంకోండి శారీ మొత్తం కూడా స్ట్రైప్స్
ఈ బుట్ట అనేది ఆ గరుడ కాన్సెప్ట్తో తీసుకున్నారు.
గరుడ కాన్సెప్ట్లో అండి.
ఇప్పుడు ఆ జ్యువెలరీలో ఆ టైప్ లాకెట్ చాలా ట్రెండ్, చీరల పైకి వచ్చింది ఇప్పుడు.
ఇంకోండి బ్లౌజ్ కూడా ఇంకోండి చాలా అబ్బా చాలా బాగుందండి.
ఓకే.
హ్యాండ్స్కి బార్డర్ కూడా ఇచ్చారు దీనికి. ఇది సింగిల్ కాన్సెప్ట్. మీకు ఎన్ని శారీస్ కావాలని ఉన్నాయి, 10 శారీసా 15 శారీసా.
ఓకే.
ఈ rust orange with brown combination. ఈ శారీ కాస్ట్ కూడా ఓన్లీ కలర్స్ ఉండవు వీటిలో.
ఇది అంటే ఎన్ని పీసెస్ అయినా క్వాంటిటీలో తీసు
ఇది 25 అండి.
2500. నెక్స్ట్ వన్ బాందినియా ఏంటిది?
బాందిని అండి ఇవి.
ఓహో, మోడల్ సిల్క్ లాగా ఇది.
మోడల్ సిల్క్లోనే, కానీ మోడల్ సిల్క్ కాదండి. పళ్ళు ఒకటి మోడల్ సిల్క్ కాన్సెప్ట్ తీసుకున్నాను.
అదే పళ్ళు ఆ కాన్సెప్ట్ అట్లా తీసుకున్నారు.
కాన్సెప్ట్ అది కాదు, మోడల్ సిల్క్ కాదు ఇది. ఇది కథాన్లో బాందిని అండి.
ఆహా.
ఇది బెనారస్ కథాన్ వస్తుంది, దాంట్లో బాందిని.
బాందిని.
వీటిలో కూడా కలర్స్.
ఓకే.
ఇది దీనికి ఏంటంటే మనకి పళ్ళు షోల్డర్ ఇట్లా వస్తుందండి.
ఆహా ఆహాహా, అర్థమైంది.
ఈ పళ్ళు షోల్డర్ ఇట్లా హెవీగా వస్తుంది.
ఇదంతా బాందినియా?
లోపల మొత్తం కట్టు చెంగు వరకు కూడా ఇట్లా స్మాల్ బాందిని వీవింగ్ బుటామే వస్తుంది.
ఇది ఒకసారి ఫినిషింగ్ చేయించుకోవాలంటారా?
ఫినిషింగ్ చేసుకోవాలి ఇది.
రోలింగ్ చేయించుకుంటే
హైట్ తక్కువ ఉన్న వాళ్ళు క్రష్ కడుతున్నారు కొంతమంది. ఇది కూడా ఇప్పుడు ట్రెండే ఇప్పుడు క్రష్.
అవును, అలా కూడా కట్టుకోవచ్చు, వాళ్ళ చాయిస్. దీంట్లో కూడా బ్లౌజ్ రన్నింగ్ వేస్తారు.
బ్లౌజ్ రన్నింగ్ వస్తుందండి ఇది.
ఇది ఎంత కాస్ట్ ఇప్పుడు?
ఇది వచ్చి 2000 అండి, 2000 రూపీస్.
2000 రూపీస్. సో చూసారు కదా, ఇలా అన్నమాట. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. మీరు ఇన్ కేస్ వీడియో కాల్ అట్లా ఏమైనా చూపించాలి, అదే అట్లా కావాలనుకుంటే కాంటాక్ట్ అవ్వచ్చు, హ్యాపీగా తీసేసుకోవచ్చండి.
హోల్సేల్ అయితే చేస్తామండి, వీడియో కాల్ చేస్తాము.
అండ్ ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు, ప్రజెంట్ పర్చేస్ చేసిన వాళ్ళు కూడా ఒక కామెంట్ చేయండి. ఎందుకంటే క్వాలిటీ విషయమైనా ఏదైనా కూడా ఇంకో నలుగురితో షేర్ చేసుకున్నట్టు ఉంటుంది, మాకు కూడా అర్థమవుతుంది నిజంగా బెస్ట్ ఇస్తున్నామా ఏది ఇస్తున్నామో.
అవునండి, కామెంట్ చేయండి, కామెంట్ చేస్తే బాగుంటుంది.
అవును, ఏమైనా చేంజెస్ చేసుకోవాలన్నా కూడా చాలా యూజ్ అవుతుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.